అందరికీ దండాలు. T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో rajakka వచ్చిందంటే ముచ్చట మునం పెట్టి చెప్తది. నిప్పు లేందే పొగ రాదు. ఇక గసొంటి ముచ్చటే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాము. గా నడుమ Revanth సారు కారు పార్టీ కమలం పార్టీ గీ రెండు ఒకటే, ఈ రెండు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా ఇంకో పార్టీకి ఓటేసినట్టే అని అప్పుడు పిసిసి అధ్యక్షుని హోదాలో ఉండి మాట్లాడిండు. అయితే చల్ ఓట్ల కోసము కావాలనే కాంగ్రెస్ పార్టీ కలగ చేసుకొని చెప్తుందని అప్పట్లో కొట్టి పారేసిండ్రు కారు పార్టీ వాళ్ళు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే కారు కమలం ఒకటే అనిపిస్తున్నది. ఇక గీ నడుమ పార్లమెంట్ లో పొగ బాంబులు వేసిరు కదా, కట్టుదిట్టమైన భద్రత లేదని ప్రతిపక్ష పళ్ళు నిరసనలు చేసిరి. ఇక గా ముచ్చట మీదనైతే 146 మంది ఎంపీలను సస్పెండ్ చేసిర్రు. ఇక గిదైతే దేశంలో పెద్ద రచ్చ అయ్యింది. మరి గింత పెద్ద రచ్చ అయితే కూడా కారు పార్టోళ్ళు కుయ్యమన్లే కయ్యమన్లే, ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు దీని గురించి. అగ చూడుర్రి, ఎమ్మెల్సీ కవితక్క బీజేపీ జపమెత్తినట్టు సనాతన ధర్మం గురించి మాట్లాడుడు చూస్తే కథ సల్లగుండా brs bjp పవిత్ర బంధం నిజమే అనిపిస్తున్నది. 9.5 ఏండ్ల కేసీఆర్ పాలనల కేంద్రము రాష్ట్రాల హక్కులను కాలరాస్తుంటే ఎన్నడూ నోరు తెరిచి మాట్లాడింది లేదు, దాని గురించి కొట్లాడింది లేదు. ఇంకేమన్నంటే మనం ఏర్పడ్డ కొత్తలా, మనది కొత్త రాష్ట్రము, మన తెలంగాణ బాగుపడాలంటే కేంద్రములతోని దోస్తాను చెయ్యాలి అని మరీ మరీ చెప్తుండే కేసీఆర్. అయితే ఒక మంత్రి రాష్ట్రానికి రావాల్సిన బకాయిల గురించి మాట్లాడతలేరు ఎందుకు సార్ అని అడిగితే, అరే ఏందయ్యా ఏం చేయమంటున్నావు మరి, కేంద్రం మీద బాంబులు వేయమంటున్నావా ఏంది అని అదరగొట్టిండు. అరే ఏం చెప్తారు వాయా, మేము అధికారంలో ఉన్నాము, ప్రతిపక్ష పొల లెక్క గల్లీలలో ధర్నాలు చేయమంటుర్రా ఏంది మరి అని ఒక మంత్రి మాట్లాడిండు. మరి గిట్లా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన ఎవరికి కనబడకుండా పోతుందా? మాకు వాళ్ళకు పొత్తు లేదంటే ఇంటోళ్ళంతా చెమిటోళ్ళ, లేకుంటే ఏది చెప్పినా నమ్ముతారు కదా గుడ్డిగా అనుకుంటున్నారా? ఇక గిట్లా గులాబీ పార్టీ ఒక దిక్కుంగా కొట్టి పారేసుకుంటా ఇంకో దిక్కుంగా కమలం పార్టీతోని కమ్మగా తీయగా వండుకుంటా వచ్చింది. గందు గురించే కారుది కమలాంది పెవికాల్ బంధం అని టాకు నడిచింది. ఇక గీతీర్ణ కథ నడుస్తుంటే గా నడుమ కమలం పార్టీ మునుగోడు ఉప ఎన్నికలను తెచ్చి వాళ్ళకు అధికారానికి ఏసరొస్తుందని. ఇక గీ తీర్ణ కథ నడుస్తుంటే గా నడుమ కమలం పార్టీ మునుగోడు ఉప ఎన్నికలను తెచ్చి వాళ్ళ అధికారానికి ఏసరొస్తుందని కారు పార్టీ ఒక్క పారే కమలానికి వ్యతిరేకమైనట్టు కనబడ్డది. ఇక మునుగోడు ఎన్నికలలో గెలిచినాక కథ మళ్ళా మొదటికొచ్చింది. కర్ణాటక ఎన్నికలల్లా కాంగ్రెస్ గెలిచినాక కారు పార్టీ కాంగ్రెస్ పార్టీకి శత్రువు అయ్యింది, శత్రువులుగా చూసింది. కానీ ఇప్పుడు ఆ పార్టీకి ఆ రాష్ట్రంలో అధికారం చేతుల చిక్కుడుతోని మళ్ళీ ఇప్పుడు బీజేపీకి దగ్గరైతుందని టాకు నడుస్తున్నది.
ఇక దీనికి తోడు kalvakuntla kavitha కాంగ్రెస్ హిందూ వ్యతిరేక ధోరణి మాట్లాడుతున్నది. డిఎంకే నేతలు మాట్లాడిన సనాతన ధర్మము తప్పు, ఆ పార్టీని ఇండియా కూటమిలో ఎట్లా ఉంచిర్రు అని అడుగుడు చూస్తుంటే జనాలలో వస్తున్న టాకు నిజమే అనిపిస్తున్నది. ఇక గిట్లనే ఒక పారి అయోధ్య రామ మందిరం కట్టడము మేమందరము స్వాగతిస్తున్నామని మాట్లాడింది. ఇక గిట్లా అంతు పంతు లేకుండా మాట్లాడుతున్నది. ఆగో పార్లమెంట్ల పొగ బాంబులేసి ఆగమాగం అయ్యే అప్పుడు 146 మంది ఎంపీలను సభల నుంచి బహిష్కరించిండ్రు. ఇక దీని గురించి దేశమంతా మాట్లాడితే brs పార్టీ వాళ్ళు అయితే ఒక్క మాట కూడా మాట్లాడలే, మౌనరథం పట్టినట్టే ఉన్నారు. మరి ఇవన్నీ చూస్తుంటే నిజంగానే గులాబీ కమలము దోస్తానుకు సై అన్నట్టే కనబడుతున్నది అని మాట్లాడుతున్నారు జనము. మరి ఈ ముచ్చట మీద మీరేమంటారు? కామెంట్ రాసడం మర్చిపోకుర్రి. ఇంకా గిదులో ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.